నమస్తే, welcome to J news. Detail చూస్తే, బహుముఖ ప్రజ్ఞశాలి డబ్బింగ్ ఆర్టిస్ట్, రచయిత, జర్నలిస్ట్ మరియు ఏఆర్ సింగర్ K. భాస్కర్ కు శ్రీకాకుళం పట్టణంలో స్థానిక బాపూజీ కళామందిర్లో ఈ రోజు జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ప్రత్యేక స్మారక పురస్కారాన్ని అందించారు. ప్రముఖులు, అభిమానులు, జర్నలిస్టుల మధ్య అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న నల్లి ధర్మారావు మాట్లాడుతూ, భాస్కర్ తనకు ఆప్తమిత్రుడే కాకుండా తనలోని కళాకారుడు కోణాన్ని స్పృశిస్తూ నిగర్విగా, సౌమ్యుడిగా, ఉన్నత విద్యావంతుడైన తన మిత్రులకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పురస్కారం లభించడం జర్నలిస్టులందరూ గర్వించదగ్గ విషయమని అన్నారు. Ghantasala Balu G Anand welfare service society ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అధ్యక్షుడు, కార్యదర్శులతో పాటు రెడ్ క్రాస్ అధ్యక్షుడు పి జగన్మోహన్ రావు, నిక్కు అప్పన్న, ఎంవి కామేశ్వరరావుతో పాటు ప్రముఖ కళాకారులు, సంగీత విద్వాంసులు, గాయకులు మరియు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ నాయకులు పాల్గొన్నారు.
వారు వచ్చారు. మన్యం జిల్లా నుంచి చాలా దూర ప్రాంతం నుంచి వచ్చారు. రండి, మామూలు సత్యం గారు రండి, కొంచెం రండి. ఇప్పుడు అసలైంది పురస్కారం వారికి. Ghantasala Balu G Anand Swaramadhuri welfare and service Dharmarao గారు, మాలతి మేడం గారు, వీరందరూ కూడా ఆ పురస్కారాన్ని ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. జీబీఎస్ స్వరమాధురి మొట్టమొదటిసారిగా ఈ పురస్కారాన్ని ఎంపిక చేసినటువంటి భాస్కర్ గారికి ప్రదానం చేసింది. ఈ మధ్య మేము అనుకున్నాం, మందుల మోహన్ రావు గారు సాల్వతో సత్కరించడానికి రెడీగా ఉన్నారు. వారిని భాస్కర్ గారిని సత్కరించవలసిందిగా. ఈయన హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం లలిత సంగీత డిప్లొమా కోర్సులో ఉత్తమ విద్యార్థి పురస్కారాన్ని పొంది ఉన్నారు. అలాగే ప్రముఖ లలిత సంగీత ఉద్దండులు పాలకుర్తి విశ్వనాథం గారు, ఎం చిత్తరంజన్, బండారు చిట్టిబాబు గారి దగ్గర శిష్యరికం చేసి ఉన్నారు. హైదరాబాద్ త్యాగరాజ గాన సభలో మినీ ఏసీ ఆడిటోరియం ప్రారంభోత్సవం సందర్భంగా గంధర్వాంశ సంభూతులు గాన సరస్వతి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి సారథ్యంలో వారం రోజుల పాటు సంగీత శిక్షణ తరగతులకు హాజరయ్యారు. ఈ సదవకాశాన్ని తన గురువు చిత్తరంజన్ గారి సహకారంతో అందిపుచ్చుకున్నారు. వీటితో పాటు ఆయన శాశ్వత సభ్యుడిగా కొనసాగుతున్న హైదరాబాద్ ఫిల్మ్ డబ్బింగ్ కళాకారుల సంఘంలో ఉత్తమ పార్లమెంటేరియన్ సత్కారాన్ని పొంది ఉన్నారు. కొట్టండి చప్పట్లు బాగా. పైగా ఆయన డబ్బింగ్ చెప్పి ఉన్నారు. అంటే తెర మీద కనబడలు ఒకరు కనబడతారు, వెనక ఎంత కృషి ఉంటుందో ఒకసారి చూడండి. అలాగే ఈటీవీ పాడుతా తీయగలో మన విభాగం నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి కాబడిన ఇద్దరిలో ఈయన ఒకరు. ఈయన ద్వారా MCJ Master of Communications and జర్నలిజంలో పట్టభద్రుడిగా ఉత్తీర్ణులై ఉన్నారు. శ్రీకాకుళం నిజంగా ఎంతో గర్వకారణం చేసుకున్నది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారి మిత్రులు మన గారిని, వారి సతీమణిను గజిల్ వాసుదేవరావు గారు ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా మా Red Cross state vice chairman అయినటువంటి జగన్మోహన్ రావు గారు మాట్లాడతారు.
ఆ జుత్తుని మనం పండు జుత్తు అనుకోకూడదు, వెండి జుత్తు అనుకోవాలి. ఆయన ఆయన మనస్సుని రసవద్వంతం చేసుకోవడం అనేది కొత్త తరానికి ఆయన ఇచ్చిన సందేశంగా మనం భావించాలి. ఆయనకి నేను అనుకుంటాను గానమే ఆయనకు అదనపు ప్రాణవాయువు అని. అట్లాంటి గొప్ప వ్యక్తులు మన శ్రీకాకుళం అనగానే రోజు చూస్తున్న వాళ్ళ మొహాలు చూస్తే మనకు రొటీన్ కనిపిస్తుంది. ఆయన పక్క జిల్లాల్లో అప్పుడప్పుడు కనిపిస్తే అబ్బా ఎంత ప్రతిభావంతులు అనిపిస్తుంటారు. కానీ మనలో ఒకరై మనకి శిఖరాల వంటి ప్రతిభతో మన ప్రాంతానికి వన్నె తెచ్చిన అప్పన్న మేషారు లాంటి వాళ్ళు, అలాగే ఇట్లాంటి కార్యక్రమాలను ప్రోత్సహించడం, చప్పట్లు కొట్టడం కూడా ఓపిక ఉండదు కొంతమందికి, కానీ ఇట్లాంటి ఆర్థికంగా ఆర్థికంగా ఇట్లాంటి కార్యక్రమాలు ప్రోత్సహించడం ఒక మంచి సంస్కృతిని ప్రోత్సహించడం, అది శ్రీకాకుళానికి ఉంది, పట్టణానికి ఉంది. ఎందుకంటే శ్రీరాగసుధ నుంచి తిమ్మరాజు వెంకటశివరావు గారు, చిట్టిబాబు గారు, జియానంద్ గారు, అట్లాంటి సుకుమార్ ఆర్కెస్ట్రా నుంచి రావికొండలరావు గారు, మనకు క్లారినెట్ నరసింహ గారిని పేరుకి ఒక మంగళ కులమైన ఆయన బంగారు క్లారినెట్ అందుకున్న గొప్పవాడు. అంటే కొంతమందిని మనం కాలం వెనక్కి నెట్టేస్తుంది, కానీ ఒక ఎంత ప్రతిభావంతులకైనా వాళ్ళ గురించి చెప్పే మనుషులు ఉండాలి. ఒక ఆయన పెద్ద ఆయన ఏం చెప్పారంటే, పిల్లలైనా ప్రతిభావంతులై ఉండాలి, శిష్యులైనా ప్రతిభావంతులై ఉండాలి, లేకపోతే అభిమానులైనా ప్రతిభావంతులై ఉండాలి. కందుకూరు వీరేశలింగం పంతులు గారికి పిల్లలు లేరు, కానీ మంచి శిష్యులు ఉన్నారు.